Hi hello welcome to my channel. చాణక్యుడు జీవితాన్ని సులభంగా జీవించడానికి అనేక మార్గాలు చెప్పాడు. మనిషి నిరంతరం పోరాటం చేయాల్సి ఉంటుంది. జీవితంలో కష్టాలను పూర్తిగా తొలగించకపోయినా కష్టాలను దాటేందుకు సులభమైన మార్గాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా ఏ మనిషి జీవితంలో పరిపూర్ణుడు కాడు. తప్పుల నుంచి పాఠాలు నేర్చుకొని మళ్ళీ ఆ తప్పులు చేయకుండా జీవితంలో సక్సెస్ సాధించాలి అని చాణక్యుడు చెప్పాడు. ముఖ్యంగా చాణక్య నీతి ప్రకారం జీవితంలో కొన్ని లక్షణాలు అలవర్చుకోవాలి విజయాన్ని సాధించాలంటే.
చాణక్య నీతి ప్రకారం మనిషి జీవితంలో సక్సెస్ కావడానికి కొన్ని పక్షుల లక్షణాలు అలవర్చుకోవాలి. కోడిపుంజు. ఎవరైనా తమ జీవితంలో విజయం సాధించాలనుకుంటే రోజును ముందుగానే ప్రారంభించే గుణాన్ని కోడిపుంజు నుంచి నేర్చుకోవాలి. ప్రతి మనిషి సూర్యోదయానికి ముందు మేల్కొనడం, జీవిత సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడం వంటి లక్షణాలను కోడిపుంజు నుంచి నేర్చుకోవాలి. చాణక్యుడి ప్రకారం ఏ వ్యక్తికైనా విజయం సాధించడానికి ఈ లక్షణాలు చాలా అవసరం. కాకి ద్వారా నేర్చుకోవాల్సిన లక్ష్యం. కాకులు ఎప్పుడూ ఒంటరిగా తమ ఆహారాన్ని సేకరిస్తాయి. ఎప్పుడూ సోమరితనంతో ఉండవు. ఎవరినీ సులభంగా నమ్మవు. విజయం సాధించాలంటే ప్రతి మానవుడు కాకి నుంచి ఈ గుణాన్ని నేర్చుకోవాలి. తమ లక్ష్యం వైపు కదులుతున్నప్పుడు ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ఎవరినీ సులభంగా నమ్మకూడదు. కొంగ హెరాన్ ప్రత్యేకత ఏమిటంటే దీనికి తన ఇంద్రియాలన్నిటినీ ఎలా నియంత్రించుకోవాలో తెలుసు. చాణక్యుడి ప్రకారం నిగ్రహం విజయానికి మొదటి మెట్టు. ప్రతి వ్యక్తి కొంగలా తమ ఇంద్రియాలను నియంత్రించుకునే నైపుణ్యాన్ని నేర్చుకోవాలి. దీనిని సాధించిన వ్యక్తి ప్రశాంతమైన మనసును కలిగి ఉంటాడు. తన లక్ష్యం నుంచి ఎప్పుడూ తప్పుకోడు. అలాంటి వ్యక్తి జీవితంలో ఏకాగ్రతతో ముందుకు సాగుతాడు. ఇది వారి విజయ అవకాశాలను పెంచుతుంది. కోకిల. నోరు మంచిది అయితే ఊరు మంచిది అవుతుందని సామెత. కేవలం మాటలతో ఒక అపరిచితుడిని కూడా తన సొంత వారిగా చేసుకోవచ్చు. తమ ప్రియమైన వారిని అపరిచితులుగా మార్చగలడు. కోకిలకి ఉన్న మధురమైన స్వరాన్ని ప్రజలు ఇష్టపడతారు.
ప్రతి ఒక్కరూ కోకిలలోని మాట మధురం అనే గుణాన్ని పెంపొందించుకోవాలి. ఎదుటి వ్యక్తి గురించి మంచిగా మాట్లాడలేకపోతే మౌనంగా ఉండండి. వారి గురించి ఇతరుల దగ్గర చెడుగా మాట్లాడవద్దు. చాణక్యుడి ప్రకారం ప్రతి ఒక్కరూ మధురమైన స్వరం ఉన్న వ్యక్తుల వైపు ఆకర్షితులవుతారు. ఇది భవిష్యత్తులో విజయానికి మార్గం సుగమం చేస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.